హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు ఒక మంచి రెసిపీ అనమాట. బయట చికెన్ తినొద్దు అంటున్నారు, బట్ నాలాంటి చికెన్ లవర్స్ చాలామందే ఉంటారు కదా. దానికి సబ్స్టిట్యూట్గా ఈరోజు కుస్కా రైస్ అండ్ అలాగే prawns curry అనమాట. చాలా బాగుంటుంది. కుస్కా రైస్ అంటే అదే మనం prawns curry చేస్తాం కదా, దాంతోనే మనం ఫ్లేవర్డ్ రైస్ చేస్తామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ మనకి చికెన్ అనేది గుర్తుకు రాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీ, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చెప్తాను. తప్పకుండా చూసి ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ కడాయి యాడ్ చేసుకోండి. ఇక్కడ prawns curry కోసం కడాయిలో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని, హోల్ గరం మసాలా ఉంటాయి కదా, సో హోల్ గరం మసాలా ఎక్కువ కాకుండా లైట్గా ఒక్కొక్కటి వేసుకోండి. దాల్చిన చెక్క, సాజీరా అది అనమాట. సో ఇక్కడైతే నేను ఒక ఆనియన్, ఒక టమాటా అండ్ అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ కర్రీస్కి ఫ్రెష్గా మనం మిక్సీ పడితేనే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. సో ఇలా మిక్సీ పట్టిన దీన్ని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గనిచ్చేస్తే మనకి ఆయిల్ పైకి తేలుతుంది, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత ఇక్కడైతే నేను ప్రాన్స్ ఉంటాయి కదా, ఇది ఒక హాఫ్ కిలో ప్రాన్స్ అనమాట. మనకి అవంతా కట్ చేసి ఇచ్చేసరికి ఒక 300 గ్రామ్స్ లాగా ఉంటుంది. దీన్ని సాల్ట్, పసుపు అండ్ నిమ్మరసంతో శుభ్రంగా ఆ బ్లాక్ది ఉంటుంది కదా, బ్లాక్ ప్యాట్, అది కూడా తీసేసి శుభ్రంగా వాష్ చేసేసి ఆ తర్వాత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రాన్స్ కూడా యాడ్ చేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే మనకి ఆ ప్రాన్స్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత కారం, పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కర్రీ మొత్తాన్ని కలుపుకోండి అనమాట. సో మనకి నీసు వాసన అంటే రొయ్యలు అదో స్మెల్ లాంటిది వస్తుంటుంది కదా, సో పసుపు అండ్ నిమ్మరసం కంపల్సరీగా యాడ్ చేసుకొని వాష్ చేయాలన్నమాట. వాష్ చేసేసే ముందు ఆ తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత గరం మసాలా అండ్ ఫ్లేవర్ కోసం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి నిమ్మరసం యాడ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే నేను హాఫ్ లెమన్ మొత్తం యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే మనం టమాటా, ఆనియన్ అండ్ ప్రాన్స్ కూడా స్వీట్గానే ఉంటాయి అనమాట. ఇదంతా బ్యాలెన్స్ చేయాలంటే తప్పకుండా నిమ్మరసం అనేది మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. సో ఆ తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించామంటే మనకి prawns curry అనేది రెడీ అయిపోతుంది అనమాట. మంచి గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఈ ప్రాన్స్ కర్రీని వేరే ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఫ్లేవర్డ్ రైస్ కోసం అయితే ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూన్ వరకు, ఒక 1.5 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లో కూడా లైట్గా హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకోండి. అంటే మీరు తీసుకునే రైస్ని బట్టి ఇక్కడైతే నేను ఒక 400 గ్రామ్స్ అన్నా నేను రైస్ తీసుకున్నాను, అంటే 2 గ్లాసుల వరకు అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే జస్ట్ కచాపిచ్చగా క్రష్ చేశాను. ఒక టమాటా కూడా యాడ్ చేసేసి వీటిని బాగా మూత పెట్టేసి మగ్గనియ్యండి.
సో ఇవన్నీ బాగా మనకి మగ్గిన తర్వాత దీంట్లోనే ఫ్లేవర్ కోసం మనకు బగారా రైస్ ఇలాంటి ఫ్లేవర్ రైస్కి కొత్తిమీర పుదీనా అనేది కంపల్సరీగా ఆ ఫ్లేవర్ తగిలితేనే ఆ రైస్కి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మనం కర్రీ వండిన కడాయి ఉంది కదా, సో దీంట్లోనే కొంచెం గ్రేవీ అంతా ఉంచేసి నేను ఈ గ్లాస్ కొలతకి 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. సో మనకి బాస్మతి రైస్ మీరు క్వాలిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఇవి పాతవి. సో అక్కడ దీనికైతే నేను 3 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఆ కడాయిలో వాటర్ అంతా యాడ్ చేసేసి అదంతా ఉంటుంది కదా ఆ ఫ్లేవర్ అదంతా అలా పెట్టేశాను అనమాట. సో దీంట్లోనే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసేసి ఇలా బాగా ఎసరు వచ్చేసాక సో ఈ రైస్ ముందు ఇక్కడైతే నేను 1 అవర్ వరకు నేను రైస్ అనేది తడి పెట్టేసుకున్నాను. ఎసరు వచ్చాక రైస్ కూడా యాడ్ చేసేసుకొని ఎక్కువేం కదపొద్దు, మనకి రైస్ అనేది ఎక్కువ బాగా నానితే విరిగిపోతుంది అనమాట. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి. మనకి ఈ ఫ్లేవర్డ్ రైస్ అంటే కుస్కా రైస్ అనేది రెడీ అయిపోయినట్టు. బగారా రైసే బట్ ఫ్లేవర్ మనం దేంతో చేస్తామో ఆ ఫ్లేవర్ అనేది మనకి తగులుతుందనమాట. ఇలా మాయిశ్చర్గా ఉంటేనే బాగుంటుంది రైస్ అనేది. సో ఈ విధంగా అంతే మూత పెట్టేసి ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మనకి రెడీ అయిపోతుంది అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం, మీకు కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. Thank you for watching.